నీ బిడ్డ ఆత్మీయంగా మరణించి ఉండవచ్చును మరియు లాజరు వలె కుళ్ళి కంపు కొడుతూ ఉండవచ్చు కూడా. కానీ ఆమె లేక అతడు కూడా యేసుప్రభు యొక్క స్వరం విని సజీవులుగా బయటకు వచ్చెదరు. కనుక నీ బిడ్డ కొరకు రాత్రింబవళ్ళు ప్రభు యొద్ద మొరపెట్టు. దేవుడు మనకు ఎన్నో వాగ్దానములను ఇచ్చెను మరియు ఆయన వాటినన్నిటినీ నెరవేర్చి నీకు వేగముగా జవాబిచ్చును. నీవు ఆయన కొరకు కనిపెట్టినట్లయితే దేవుడు నీ కొరకు దాచి ఉంచిన వాటిని ఇప్పటి వరకు నీ కన్నులు చూడలేదు మరియు నీ చెవులు వినలేదు. మనుష్యులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యము. ఈ వచనము నేను ఎదుర్కొనిన పరీక్షలలో అనేక మార్లు నన్ను బలపరిచిన రహస్యమైన ఓటాయి ఉండెను. నేను ఎన్నో వేరువేరు పరిస్థితులలో నా బిడ్డల గురించి చేసిన ప్రార్థనలకు సంబంధించి పొందిన జవాబులను గురించి లెక్కించలేనన్ని సాక్ష్యములు చెప్పగలను. ప్రార్థనకు జవాబుగా నా నలుగురు అబ్బాయిల విషయంలో దేవుడు చేసిన దాని అంతటికీ దేవునికే మహిమను చెల్లిస్తున్నాను. ప్రార్థన పరిస్థితులను మార్చును మరియు నీ బిడ్డల విషయంలో కూడా. దేవుడు మన విషయంలో, మన బిడ్డల విషయంలో మనం అడిగిన వాటన్నిటికంటే మరియు మనము ఊహించిన వాటన్నిటికంటే ఎక్కువగా చేయగల సమర్థుడు. ఎఫెసీ మూడు ఇరవై. నీ బిడ్డ ఏదైనా దురలవాటుకు లొంగిపోతే అతడిని నిందించకు. అతడు అప్పటికే చాలా బాధపడుతున్నాడు. అతడు విడుదల కావాలనని కోరుకుంటున్నాడు, కానీ కాలేకపోచున్నాడు. మరియు నిన్ను నీవు కూడా నిందించుకోవద్దు. నేను నిన్ను ఒక మంచి తల్లిగా నేను ఒక మంచి తల్లిగా ఉండలేకపోయాను అని చెప్పుకోవడానికి అది సమయం కాదు. ఏ తల్లి పరిపూర్ణురాలు కాదు. మనమందరము మనకు చేతనైనంతగా ప్రయత్నిస్తాము, కానీ దానితో పాటుగా ఎన్నో పొరపాట్లు కూడా చేస్తాము. నిన్ను తొందర పెడుతున్న దేనినైనను దేవుని యొద్ద ఒప్పుకొని దానిని ఇంకా విడిచిపెట్టు. విచారంతో నిండిన మరియు నిన్ను శిక్షావిధికి గురిచేస్తున్న భావాలన్నిటినీ తరిమివెయ్యి. నిన్ను నీవు ఖండించుకొనున్నట్లు చేయుట సాతాను యొక్క సూది అయిన బాణములలో ఒకటి. దానితో అతడు అనేక మంది దేవుని బిడ్డలను గాయపరిచి కదలకుండా చేయును మరియు ప్రార్థించకుండా చేయును. మనము రణరంగంలో మన పిల్లల యొక్క జీవితాల కొరకు పోరాడుచున్నాము కనుక మన శక్తిని ఏడ్చుట కోసం ఖర్చు పెట్టవద్దు. చేయాల్సిన పని ఉన్నది మరియు అది ఇప్పుడే చేయవలసి ఉన్నది. నీవు నీ బిడ్డతో మాట్లాడుతూ ఉండగా సహాయము చేయమని దేవుణ్ణి అడుగుము. సంవత్సరాల తరబడి అడ్డుగా కట్టబడిన గోడలను దేవుడు విరగొట్టనిమ్ము. నీవు కన్నీళ్లతో వేడుకొనిన మనవులు దేవుని ద్వారా నీ కుమారుడు మరియు నీ కుమార్తెలో కూడా అద్భుతముగా పనిచేయును. నీ బిడ్డ నిస్సహాయుడు కనుక అతడి తరపున నీవు పోరాడవలసి ఉన్నది. నీవు బలముగా ఉండవలసిన అవసరత ఉన్న ఉన్నది. దావీదు ఒకసారి సింహపు నోటి నుండి గొర్రెపిల్లను ఎలా లాగివేశాడో అలాగే మనము మన బిడ్డలని ఒకసారి సింహపు నోటి నుండి లాగవలసి ఉన్నది. నీవు ఇప్పటి వరకు ఒక బలహీనమైన బిడియపడే స్త్రీవే, కానీ ఇప్పుడు లేచి నిలవబడు.
నీ కన్నీళ్లను తుడుచుకుని ఆకాశ మండలంపై జరుగు యుద్ధములో చేరుము. సాతానుతో పోరాడుటకు మరియు అతడిని నీ కుటుంబంలో నుండి తరిమివేయుటకు జీవాహారమును భుజించు. ఆత్మఖడ్గమైన దేవుని వాక్యమును ఉపయోగించుము. యేసు నామములో అతడిని గద్దించుము. అప్పుడు మన ప్రభువు వాగ్దానము చేసినట్లు మెరుపువలే యాకోబు నాలుగో అధ్యాయం ఏడో వచనం, లూకా పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం అతడు పారిపోవును. అటువంటి సమయంలో దేవుని మాట నీకు ఎంతో విలువైనదిగా ఉండవలెను. నీ బిడ్డకు వచ్చిన ఇబ్బంది నీ యొక్క ఆత్మీయ శక్తిని పసలేనిదిగా చెయ్యనివ్వకు. దేవుని యొక్క అద్భుతమైన వాగ్దానములు నీవు ఎదుర్కొంటున్న బాధాకరమైన విచార పరిస్థితులలో నిన్ను ఆదుకొనును. దావీదు కీర్తనలు చదువు. వాటికి మన ఇబ్బందులలో మరియు విచారములలో మనల్ని పైకి లేవనెత్తే ప్రత్యేకమైన శక్తి ఉంది. దేవుని యొద్దకు వెళ్ళి ఆయన అనుగ్రహమునకు ఒక గుర్తు చూపమని అడుగుము. కీర్తన ఎనభై ఆరో అధ్యాయం పదహారో వచనం. ఇటువంటి వాగ్దానములను అడుగుము. వాగ్దానాలను ప్రార్థనగా చేయుము. మిడతలును గొంగళి పురుగులను పసర పురుగులను చీడ పురుగులను అని నా మహా సైన్యము తినివేసిన సంవత్సరముల పంటను నీకు ఇత్తును. యోవేలు రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు, ఆయన చెప్పి చేయకుండునా? హెబ్రీ పది ఇరవై మూడు, సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించును. హగ్గయి రెండు తొమ్మిది. జరుగునని భయంకర మేమనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేయగా. యెషయా అరవై నాలుగవ అధ్యాయం మూడవ వచనం. అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. రెండవ కొరింథీ తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అటువంటి మాటలు ప్రవచనానుసారమైనవై శక్తి కలది శక్తి కలిగి మన ఎడల అద్భుతములు చేయగలవు. ఓ అద్భుతమైన మహా అద్భుతమైన దేవుని వాక్యమా! యథార్థమైన జ్ఞానము వాటి పుటలలో ఉన్నది. వాటిని మనము వెయ్యి సార్లు చదివినా అవి ఎప్పటికిని మరెన్నటికిని పాతగిలిపోవు. ప్రతి వరసలో ఒక నిధి, ప్రతి ఒక్క వాగ్దానము ఒక ముత్యమును, అవన్నీ భద్రపరచును. కాలము మరియు లోకము గతించిపోయినప్పుడు దేవుని యొక్క మాట ఎల్లప్పటికీ నిలుచునని మనమెరుగుదుము. Julia Sterling. దావీదును తన శత్రువులు ఒడ్డిన ఉరుల నుండి కాపాడిన దేవుడు నీ బిడ్డను కూడా కాపాడును. కీర్తన నూట ఇరవై నాలుగవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనములు చదివి అడుగుము. నీ బిడ్డను ఒక నేరస్తుడిగా కాక ఒక వ్యాధిగ్రస్తుడిగా చూడు. ఎప్పుడు నీ బిడ్డతో ఇలాంటి పని నీవెలా చేయగలిగావు అన్ అటువంటి మాటలు అనవద్దు. ఇతరులు నీ బిడ్డను గురించి ఏమంటారోనని బహుశా నీవు సిగ్గుపడుతూ ఉండవచ్చు. కానీ మనుషుల అభిప్రాయములను లెక్క చేయవద్దు. మనుషుల అభిప్రాయములను చెత్తబుట్టలో పారవేయమని నా భర్త ఎప్పుడూ అంటూ ఉంటారు.
నీ బిడ్డ ఈ లోకంలో ఉన్న ఏ మానవుడి కంటే కూడా ఎంతో విలువైన వాడు. కనుక నీ కుటుంబ గౌరవం గురించి దుఃఖించి నీ సమయాన్ని వ్యర్థపుచ్చుకోవద్దు. నీ బిడ్డ తిరిగి దేవుని వద్దకు వచ్చేలా అతడి గురించి దుఃఖించు. అదే అవసరమైనది. నీ బిడ్డతో స్వస్థపరిచే, క్షమించే, విశ్వాసంతో కూడిన మరియు సంబంధాన్ని కలిపే మాటలను మాట్లాడు. వాళ్ళు పరిణతి చెందుతారు కాబట్టి వాళ్లను పరిణతి చెందునట్లు చూడు. అతడి గురించి విశ్వాసంతో ప్రార్థించి సాతాను వల నుంచి తప్పించు. ఇతర క్రైస్తవ స్నేహితుల ప్రార్థనా సహకారం తీసుకో. నీ బిడ్డను తప్పిపోయిన కుమారుని యొక్క తండ్రి చేర్చుకొనినట్లు షరతులు ఏమీ లేకుండా చేర్చుకో. అవసరమైనట్లయితే అతడి కొరకు వైద్యపరంగా లేక ఇతర సలహాలు, సంప్రదింపులు తీసుకొనుము. యవనస్తులలో అటువంటి సమస్యలకు వైద్యం చేయువారు ఉన్నారు. అటువంటి వారి సహాయం తీసుకోవచ్చును. లేక నీ బిడ్డ సమస్యను గురించి చదివి నీవే సహాయం చేయవచ్చు. వాటన్నిటికంటే ముఖ్యంగా నీ భర్తతో ఐక్యముగా ఉండి నీ బిడ్డ కోసం ప్రార్థించు. ఇంటిలో భేదములు ఉన్నట్లయితే సాతానుకు అక్కడ స్థానము ఉన్నట్లే. ఇరువురు ఏకీభవించి యేసు ప్రభు నామమున దేని గూర్చి అయినా తండ్రిని అడిగినట్లయితే అది ఇవ్వబడునని ఆయన చెప్పారు. కనుక ఎవరిని నిందించవద్దు. ఒకవేళ నీ బిడ్డ త్రోవ తప్పి తిరిగిన తిరుగుడు వలన ఇప్పుడు పర్యవసనాన్ని అనుభవిస్తున్నా ప్రతి ఒక్కరి విషయంలో నిరీక్షణ ఉన్నదని జ్ఞాపకం ఉంచుకో. కీర్తన నూట పంతొమ్మిదవ అధ్యాయం ఐదు పదిహేనో వచనం. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను అని చెప్పుచున్నది. తప్పిపోయిన కుమారుడు చివరకు తండ్రి ఇంటికి చేరెను. అతడి తల్లిదండ్రులు అతడి కొరకు ఎంతో దుఃఖించి ఉండు ఉందురని నేను అనుకొనుచున్నాను. కానీ ఒక రోజున వారి కన్నీళ్లు సంతోషంగా మారెను. ఇప్పుడు నీ బిడ్డకు జరుగుచున్నది ఏదైనా నీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ దేవునికి అది ఆశ్చర్యం కాదు. ఏం జరగబోతుందో ఆయనకు తెలియను మరియు దానికి పరిష్కారం ఆయన యొద్ద అప్పటికే ఉన్నది. ఆయన యొద్ద ప్రతి సమస్యకు మరియు మన ప్రతి పొరపాటుకు పరిష్కారం ఉన్నది. కనుక ఆయన మన బిడ్డలను ప్రతి విపత్కర పరిస్థితి నుండి బయటకు తీసుకువచ్చును అనే పరిపూర్ణమైన నిశ్చయత మరియు పూర్తి నమ్మకంతో ఆయన వైపునకు తిరగవచ్చును. నా హృదయము మత్సరపడెను. నా అంతరంగములో, నా అంతరింద్రియములలో నేను వ్యాకులపడితిని. నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని. నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను. నా కుడిచేయి నీవు పట్టుకొని ఉన్నావు. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. కీర్తన డెబ్బై మూడవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనములు. సాధారణంగా మనుషులకు కలిగే శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహించగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకును మార్గమును కలుగచేయును. మొదటి కొరింథీ పదవ అధ్యాయం పదమూడవ వచనం.
నీవు భరించగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన ఎప్పుడూ నిన్ను శోధింపబడనీయడు. దుఃఖించుట ఒక రాత్రంతా ఉండవచ్చును, కానీ సంతోషము ఉదయమున వచ్చును. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. కీర్తన ముప్పై నాలుగు పద్దెనిమిది. మనల్ని నలగొట్టే ఈ అనుభవాలన్నీ మనము పూర్తిగా దేవునికి లోబడినట్లును మరియు ఆయన మనలోనూ మన కొరకు పనిచేయునట్లు చేయును. ఒక రోజున ఈ పరీక్ష కూడా పూర్తగును. కానీ జరిగేదేదో జరగనివ్వులే అన్నట్లు ఉండకు. అవసరం వచ్చినప్పుడు ఏదైనా చేయుటకు సిద్ధంగా ఉండు. ఏం చెయ్యాలో అనే జ్ఞానము దేవుడిచ్చును. నలుగుగొట్టబడుటను భరించు, కానీ నీవు దుఃఖిస్తున్న పని చెయ్యి. మనము మన మీద మనము ఆధారపడేవారము మరియు నాకెవరి సహాయము అక్కర్లేదు అనుకునేవారము. కాబట్టి ఇటువంటి పరీక్షలు మనము దేవునికి ప్రార్థించి ఆయనపై ఆధారపడేటట్లు చేస్తాయి. శ్రమలు ఓర్పును కలుగచేయును. మనము ఉపవాసముండి ప్రార్థించాలని ప్రభువు మనకు నేర్పెను. నీవెంత బలహీనముగా మరియు బిడియపడుతూ ఉండినా పరలోకపు ద్వారాలను తట్టు, అవి నీ కొరకు తెరవబడును. రాత్రి జాములలో రహస్యముగా నీ హృదయం అంతటితో దేవునికి ప్రార్థించు. నీవు త్వరలోనే పరలోకం తెరవబడుటను, నీ విజ్ఞప్తులకు జవాబులు పొందుటను చూడగలవు. నీ చీకటి రోజులలో ఆయన ఇచ్చిన వాగ్దానములను వ్రాసి ఉంచుకో. వాటిలో ప్రతి ఒక్క దానిని ఒక ఇంద్రధనస్సు వలె లేక ఎంతో విలువైన రత్నము వలె నీవు చూచెదవు. ఒక రోజున ఇతరుల సహాయము కొరకు వాటిని అందించగలవు. రహస్యమందు నీ ప్రార్థనలను వినుచున్న తండ్రి ఒకనాడు బహిరంగంగా నీకు ప్రతిఫలమిచ్చును. త్వరగా జవాబిచ్చునని కూడా ఆయన చెప్పెను. కనుక జవాబు పొందు వరకు పట్టుదలతో ప్రార్థించుము. నీ బిడ్డ శాశ్వతంగా తప్పిపోవటం దేవుని చిత్తం కాదు. బలాత్కారము చేసి తీసుకుని వారిదే పరలోక రాజ్యము. ఆ రాజ్యమును తీసుకొనమని యేసు ప్రభు మనల్ని సవాలు చేయుచున్నాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. కీర్తన ముప్పై నాలుగు ఏడు. మనము అడుగు వాటన్నిటి కంటెను ఊహించు వాటన్నిటి కంటెను అత్యధికంగా చేయగల దేవుడు. ఎఫెసీ మూడు ఇరవై. కనుక ఆయనను విశ్వాసంతో అడుగుము, ధైర్యముతో ఆయన కృపాసనము వద్దకు వచ్చి పట్టుదలతో ప్రార్థించుము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. నీళ్లు కృమ్మరించునట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కృమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. విలాపవాక్యములు రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఉపవాసము కేవలము ఆహారము విషయంలోనే వర్తించదు. మనము జీవితంలో వ్యర్థమైన వాటి నుండి కూడిన జీవితం నుండి మరియు మన స్వార్థపూరిత మనస్సు చేయమని కోరే వాటి నుండి ఉపవాసం ఉండవచ్చును. మనము విపత్కర పరిస్థితులలో ఉండినప్పుడు ఉపవాసం ఉండటం కష్టమేమీ కాదు, ఎందుకంటే అప్పుడు ఆకలి ఎలాగూ ఉండదు. కానీ ఉపవాసం అనేది మనం ఎంచుకోవలసిన ఎంపిక.
కొన్ని దురాత్మలు మనము ఉపవాసముండి ప్రార్థించినప్పుడు పోవునని యేసు ప్రభు చెప్పారు. మనము మనుష్యులతో కాక దురాత్మల సమూహములతో పోరాడుచున్నాము. సాతాను యొక్క కాలము సమీపించినదని తెలియుట చేత అతడు బహు కోపముతో దేవుని ప్రజలపైకి క్రొత్తవి మరియు ఎంతో కుయుక్తితో కూడిన అంబులను విసురుతున్నాడు. కానీ సాతాను మరియు అతడి దెయ్యములన్నీ కల్వరిపై ప్రభు చేత జయింపబడెను. ప్రకటన గ్రంథంలో వారి చివరి గతి గురించిన వివరణను చూచుదుము. మనము విశ్వాసముతో సాతాను అగ్నిగుండంలో అప్పుడే ఉండుటను చూచుదుము. దేవునికి స్తోత్రము. ప్రార్థన మన బిడ్డలను తిరిగి దేవుని వైపునకు లాగగలిగే త్రాడు వంటిదని ఒక దైవజనుడు ఒక మారు చెప్పడం నేను విని ఉన్నాను. రెండు రాజులు నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక అప్పు ఇచ్చినవాడు సాతానుకు సాదృశ్యము. ఒక బీద విధవరాలు యొక్క ఇద్దరు కుమారులను బానిసలుగా తీసుకుని పో పోవుటకు వచ్చెను. అప్పుడు ఎలీషా ప్రవక్త విధవరాలతో, ఇంటికి వెళ్ళి నీ పొరుగువారి యొద్ద నుండి ఖాళీ పాత్రలు అడిగి తెచ్చుకొని ఆమె ఆమె కుమారులు తలుపు మూసుకుని, ప్రార్థనకు సాదృశ్యం నూనె నూనెను వాటిలో పోయమని పరిశుద్ధాత్మునిలో సమృద్ధికి సాదృశ్యం చెప్పెను. ఆమె యొక్క అప్పు ఆ విధంగా తీర్చబడెను మరియు ఆమె కుమారులు అద్భుతముగా అప్పుల వాని నుండి విడిపించబడ్డారు. ఆ పేద విధవరాలు తన బిడ్డలను పోగొట్టుకొనకుండుటనట్లు దేవునికి దుఃఖించి ప్రార్థించి ఉండును. ఆమె ప్రార్థన మరియు దుఃఖము ఎంతో అవసరతతో ఉండి ఉండును. ఆమె ప్రార్థనకు దేవుడు జవాబిచ్చెను. నా ప్రియమైన సహోదరి, దేవుడు నీకు అదే చేయును. నీవు నీ బిడ్డల కొరకు ఈనాడు దుఃఖిస్తున్నావా? హెబ్రీ పదకొండు ముప్పై ఐదు నుండి నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాను. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా బ్రతికించుకొనిరి. ఈ సమయంలో ఆత్మీయంగా మరణించిన నీ ప్రియుల కొరకు ఆ వాగ్దానమును అడుగుము. దేవుడు అతడిని తిరిగి బ్రతికించును. దేవుడు ప్రార్థనకు జవాబుగా నీకు గొప్పవియు మరియు ఆశ్చర్యకరమైన విషయములను చూపించాలనుకొనుచున్నాడు. ఇర్మియా ముప్పై మూడు మూడు. మరియు ఆయన ఎల్లప్పుడూ నీకు మేలు చేయుటకే ఉద్దేశించును. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు ముప్పై రెండవ అధ్యాయం నలభై వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. రోమా పన్నెండు పన్నెండు. మన విశ్వాసమే లోకమును జయించిన విజయము. మొదటి యోహాను ఐదు నాలుగు. ఆమేన్.